మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Atmakur నియోజకవర్గంలో మళ్లీ ఆనం రామనారాయణ రెడ్డి మార్కు అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయి. దశాబ్ద కాలం తర్వాత ఆత్మకూరులో పెద్ద ఎత్తున అభివృద్ధి పనుల శంకుస్థాపనల పరంపర సాగుతోంది. నియోజకవర్గంలో ఎటు చూసినా పండగ వాతావరణం నెలకొంది. పట్టణమంతా ఆనందమయంలో విహరిస్తోంది. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మకూరులో కోట్లాది రూపాయల అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఈ మహా అద్భుత కార్యక్రమాలను ప్రారంభించడానికి ఆత్మకూరుకు మంత్రులు Ponguru Narayana, M D Farooq, Savitha, B C Janardhan Reddy, M P Vemireddy Prabhakar Reddy, Z P chairperson Anam Arunamma, collector Anand, రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్, రాష్ట్ర వక్ఫ్ board chairman Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, జిల్లా అధికార యంత్రాంగం హాజరైంది. ముందుగా మంగళకర వాయిద్యాలు, కోలాటాల నృత్యాలతో మంత్రులకు, ప్రజాప్రతినిధులకు, అధికార యంత్రాంగానికి ఆత్మకూరు ప్రజలు, స్థానిక ప్రజాప్రతినిధులు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం ఆత్మకూరు టిడ్కో హౌసింగ్ కాలనీ ప్రజల కోసం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఇరవై లక్షల రూపాయలతో శ్రీ సీతారాముల స్వామివారి దేవాలయ నిర్మాణానికి మంత్రులు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రులతో కలిసి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అలాగే ఆత్మకూరులో జడ్పీ నిధులు కోటి డెబ్బై లక్షల రూపాయలతో నూతన పంచాయతీరాజ్ అతిథి గృహ నిర్మాణానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి నసీం మహమ్మద్ ఫరూక్ శంకుస్థాపన చేశారు. అదేవిధంగా ఆధునీకరించిన ఆర్అండ్బి అతిథి గృహాన్ని రాష్ట్ర రహదారుల భవనముల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. ఆత్మకూరు పాలిటెక్నిక్ కళాశాలలో సరస్వతీదేవి విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం నూతన బీసీ గురుకుల పాఠశాలను రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, జిల్లా యంత్రాంగంతో పాటు ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దా సర్దార్ దా. ఆ, సర్దార్ వైస్ చైర్మన్ నెల్లూరు ఆత్మకూరు మున్సిపాలిటీ. ఇదిగో మంత్రి గారు అన్న మనకు వచ్చాడు, ఎలక్షన్ ముందు వచ్చాడు.